Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
ఓ వ్యక్తి తన భార్యకు మత్తుమందిచ్చి పలువురితో అత్యాచారం చేయించిన ఘటన ఫ్రాన్స్లో సంచలనం రేపింది. ఓ ప్రభుత్వ రంగ సంస్థలో ఉద్యోగి అయిన dominique pelicot అనే నిందితుడు భార్యపై కొన్నేళ్ల పాటు అత్యంత పాశవికంగా వ్యవహరించాడు. ఆహారంలో డ్రగ్స్ కలిపి ఆమె మత్తులోకి జారుకున్నాక పలువురికి ఇంటికి పిలిచి ఆమెపై లైంగిక దాడికి పాల్పడ్డాడు. ఈ వ్యవహారంలో తాజాగా dominique pelicotకు న్యాయమూర్తుల బృందం ఇరవై సంవత్సరాల జైలు శిక్ష విధించింది. మరో యాభై మంది నిందితులకు శిక్షలు ఖరారు చేసింది. ఫ్రాన్స్లోని ఓ ప్రభుత్వ రంగ సంస్థలో ఉద్యోగి అయిన dominique pelicot అనే డెబ్బై ఒక్క ఏళ్ల నిందితుడు భార్యపై కొన్నాళ్ల పాటు అత్యంత పాశవికంగా వ్యవహరించాడు. రాత్రిపూట ఆమె తినే ఆహారంలో రహస్యంగా డ్రగ్స్ కలిపి తినిపించేవాడు. ఆమె మత్తులోకి జారుకున్న తర్వాత ఇంటికి కొందరు వ్యక్తుల్ని పిలిపించేవాడు. వారు ఆమెపై లైంగిక దాడికి పాల్పడుతుంటే రహస్య కెమెరాల్లో రికార్డు చేసేవాడు. ఇలా దాదాపు పదేళ్ల పాటు ఆమెపై ఆకృత్యాలు కొనసాగాయి. రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై మధ్య ఈ దారుణాలు చోటు చేసుకున్నట్లు పోలీసులు గుర్తించారు. రెండు వేల ఇరవైలో ఓ షాపింగ్ సెంటర్లో నిందితుడు కొందరు మహిళలను రహస్యంగా వీడియో తీస్తుండగా అక్కడి సెక్యూరిటీ గార్డు గుర్తించి పట్టుకున్నాడు. అనంతరం పోలీసులు అతడి ఫోన్, కంప్యూటర్ను తనిఖీ చేయగా భార్యపై అతడి ఆకృత్యాలు బయటపడ్డాయి. ఆమెపై పరాయి వ్యక్తులు లైంగిక దాడులకు పాల్పడిన వందల కొద్ది ఫోటోలు, వీడియోలను పోలీసులు గుర్తించారు. అవి కేసుకు కీలకంగా మారాయి. మొత్తం డెబ్బై రెండు మందితో తొంభై రెండు సార్లు ఆమెపై అత్యాచారం చేయించినట్లు దర్యాప్తులో తేలింది. ఈ దురాఘాతాలకు పాల్పడిన వారి వయస్సు ఇరవై ఆరు నుంచి డెబ్బై మూడేళ్ల మధ్యలో ఉంటుందని పోలీసులు వెల్లడించారు. ఇదిలా ఉండగా ఈ కేసుపై బహిరంగ విచారణ చేపట్టాలని బాధితురాలు gisele pelicot న్యాయస్థానాన్ని కోరారు. దశాబ్దం పాటు నాకు తెలియకుండానే నాపై దారుణాలు జరిగాయి. ఇలాంటి వాటిపై మహిళలకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో మళ్లీ ఇలాంటివి జరగకుండా ఉండాలంటే దీనిపై బహిరంగ విచారణ జరగాలని ఆమె కోరారు. తాజాగా కోర్టు ఈ కేసు విచారణ చేపట్టింది. dominique pelicot తన అప్పటి భార్య గెసెల్పై అత్యాచారం చేసేందుకు న్యాయమూర్తుల బృందం ఇరవై సంవత్సరాల జైలు శిక్ష విధించింది. ఫ్రెంచ్ సామూహిక అత్యాచార విచారణలో మిగిలిన నిందితులను కూడా కోర్టు దోషులుగా నిర్ధారించింది. ఎవరిని నిర్దోషులుగా విడుదల చేయలేదు. వారికి మూడు నుంచి ఇరవై సంవత్సరాల మధ్య జైలు శిక్ష విధించబడింది. అవిగ్నాన్లోని క్రిమినల్ కోర్టు ప్రధాన న్యాయమూర్తి రోజర్ అరాటా మాట్లాడుతూ సామూహిక అత్యాచారం కేసు ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేసిందని, dominique pelicot తన శిక్షలో మూడింట రెండు వంతులు అనుభవించే వరకు పెరోల్కు అర్హులు కారని తెలిపారు. మరోవైపు మూడు నెలల విచారణలో డెబ్బై రెండేళ్ల dominique pelicot తన నేరాన్ని అంగీకరించి తన కుటుంబానికి క్షమాపణలు చెప్పాడు.